ఫస్ట్ నైట్లో బ్లీడింగ్ వస్తుందా రాదా అనే దాని మీద నేను ఆల్రెడీ 4-5 సార్లు వీడియోలు పెట్టాను. అలాగే చాలామంది మెసేజ్లు పెడుతుంటే దానికి ఆన్సర్ కూడా చేశాను. అయినప్పటికీ స్టిల్ అదే క్వశ్చన్ పదే పదే మాస్టర్బేషన్ గురించి బహుశా 40 ఏళ్ళ నుంచి నేను ఆన్సర్ చేస్తాను, అయినప్పటికీ దాని గురించి అడుగుతూనే ఉంటారు. ఫస్ట్ నైట్ నాడు బ్లీడింగ్ రావాలని రూల్ ఏమీ లేదు. ఈ కాలంలో ఎవరికి బ్లీడింగ్ రాదు కూడా. మరి సినిమాల్లో ఎలా చూపిస్తారంటే సినిమాల్లో సినిమాటిక్గా చూపిస్తారు. నెంబర్ 2, అప్పుడు పెళ్ళిళ్ళకి ఇప్పుడు పెళ్ళిళ్ళకి మధ్య చాలా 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 వైరుధ్యం ఉంది. అప్పుడు పెళ్ళిళ్ళు 8-9 ఏళ్ళకే నిశ్చితార్థాలు అయిపోయి, 10-11 ఏళ్ళకే పెళ్ళిళ్ళు అయిపోయి, 16-17 ఏళ్ళకే పిల్లలు పుట్టేసేవారు, 25 ఏళ్ళకే పిల్లల్ని పెంచడంలో బిజీ అయిపోయారు, 35 ఏళ్ళకి ముసలోళ్ళు అయిపోయేవారు. అప్పుడు వీళ్ళ యొక్క స్త్రీల యొక్క యోని ఇంకా మెచ్యూరిటీ రాదండి. అంత చిన్న వయసులో పిల్లలు, ఇండైరెక్ట్గా చెప్పాలంటే అది లీగల్ టర్మ్లో ఈ కాలంలో అయితే అది రేపు కింద వస్తుంది. అది బాల్య వివాహాలు జరిగేవి. టీనేజ్ కాకముందే పెళ్ళిళ్ళు అయిపోయి టీనేజ్లోకి వచ్చేటప్పటికే సెక్స్ అనుభవాలు వచ్చేవి. అంగస్తంభన అయిన వెంటనే మగాడికి ప్రణాళికలు కానీ లేదంటే ఈ సెక్సువల్ పే ఎలా చేయాలి అంత ఏమి నాలెడ్జ్ ఉండదు. ఒకే ఒకటి తెలుసు, అంగప్రవేశం చేయడం. దాంతో ఏంటంటే చిన్నగా లేత లేతగా ఉన్న ఆ యోనిలోకి మనోడు బలవంతంగా పెట్టేటప్పటికి ఏంటంటే ఆ కన్నెపొర చిరిగి బ్లడ్ వచ్చేది. కన్నెపొరతో సంబంధం లేకుండా కూడా బ్లడ్ వస్తుంది. ఎందుకంటే మరీ లేత వయసు, దాంతో ఏంటంటే రప్చర్ జరుగుతుంది. రప్చర్ జరిగినప్పుడు అది కొద్దిగా స్పాటింగ్ లాగా కొద్దిగా బ్లీడింగ్ వచ్చేది. కన్నెపొరకు చిరగడం అనేది జరిగేది. అది కాలక్రమణలో ఏమైపోయిందంటే 11 ఏళ్ళ 13 ఏళ్ళు అయింది, 13 15 ఏళ్ళు అయింది, 15 ఏళ్ళు 18 ఏళ్ళు అయింది. అలా వయసులు పెరుగుతూ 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 ఈనాడు సుమారు 25కి 30కి మధ్య కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకుంటే 35, 36 వచ్చినా సరే పెళ్ళిళ్ళు కాని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంత గ్యాప్ వచ్చేటప్పటికి ఒకటి యోని మెచ్యూరిటీ వస్తుంది, వీళ్ళు కూడా పరిపక్వత వస్తుంది, శరీర అవయవాలన్నీ కూడా ఫిజియలాజికల్గా ఎనటామికల్గా బాగా డెవలప్ అయి ఉంటాయి. దానికి తోడు అప్పటికే వీళ్ళు స్పోర్ట్స్లో కానీ, సైకిల్ తొక్కడం కానీ, బైకులు డ్రైవ్ చేయడం కానీ, లేదంటే మిషన్ కుట్టడాలు కానీ, లేదంటే డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ వల్ల అది ఎప్పుడోకప్పుడు అది రప్చర్ అయిపోయి ఇదైపోయి ఉంటుంది. ఇంతకాలం ఏం కూర్చోదు అది మన కోసం.
కొంతమంది ఫింగరింగ్ చేసుకుంటుంటారు అమ్మాయిలు. ఆ ఫింగరింగ్ చేసుకోవడం వల్ల కావచ్చు, కొంతమంది వంకాయ లాంటివి పెట్టుకోవడం వల్ల కావచ్చు, లేదనుకుంటే బార్లో పడుకుని ఇండైరెక్ట్గా పిల్లోలు కానీ లేదంటే బెడ్ని కానీ సెక్సువల్ ప్లెజర్ తీసుకోవడం కోసం చేసే క్రమంలో కూడా కొంతమందికి చిరిగిపోతుంది. కన్యపొర అనేది నీ కోసం 24 గంటలు కూర్చోదు, అది ఆ ఏదో రూపంలో అది చిరిగిపోతుంది. స్పోర్ట్స్ ఉమెన్కి, సైకిల్ తక్కువ వాళ్ళకి మెట్లు ఎక్కి దిగేటప్పుడు, లేదనుకుంటే ఆడుకునేటప్పుడు, లేదంటే రకరకాల యాక్టివిటీస్ కారణంగా అప్పుడు కూడా పోతుందండి. ఇప్పుడు ఈ వయసు వచ్చే టైంకి, పెద్దవాళ్ళు అయ్యే టైంకి, పెళ్ళిళ్ళు అయ్యే టైంకి వాళ్ళకి ఆల్మోస్ట్ ఆల్ అది ఉండదు, చిరిగిపోయి ఉంటుంది. ఒక చిరిగిపోయి ఉండకపోయినా సరే వీళ్ళకి ఉండదు. ఏదో కొంచెం రెప్చర్ అయినటువంటి స్లైట్గా ఎవరికైనా రేర్గా ఫీల్ అయితే ఫీల్ వచ్చాము కానీ స్లైట్గా స్పాటింగ్ లాగా ఒక సన్నటి ధైరలాగా ఇంకా మామూలుగా అయితే ఎవరికి రాదండి అది. సో నాకు ఫస్ట్ నైట్లో బ్లడ్ రాలేదు కాబట్టి నువ్వు కన్యు కాదని మగాళ్ళు అంటున్నారని లేడీస్ నాకు మెసేజ్ పెడుతున్నారు. నాకు బ్లడ్ రాలేదని చెప్పేసి మా హస్బెండ్ అనుమానిస్తున్నాడు, లేదంటే నీకు ఇంతకుముందు వేరే వాళ్ళతో సంబంధం ఉందా అది. ఒకటి, సంబంధం ఉండాలని రూల్ ఏం లేదండి, సంబంధం లేకపోయినది. పొరపాటున సంబంధం ఉందని చెప్పేసి నాకు పలానా గర్ల్ ఫ్రెండ్ తోటి సంబంధం ఉంది, నీకు కూడా ఉంది కదా ఉంటే చెప్పేసి ఫ్రాంక్గా ఉందామని మగాళ్ళు కొంచెం చిన్న బిస్కెట్లు వేస్తుంటారు లేడీస్కి. వాళ్ళకున్న సంబంధాలు ఏదో ఫ్రెండ్లు గర్ల్ ఫ్రెండ్ల గురించి మాట్లాడి నీకుంటే ఎవరుంటే చెప్పే అంటారు. అప్పటి వరకు నీకు నా అంత రాముడు అంత లేడు లేడన్నవాడు ఎప్పుడైనా పొరపాటు అవునంటే నాకు బాయ్ ఫ్రెండ్ 10th class ఉన్నాడు, మీ ఇద్దరం కాస్త ఫోర్ ప్లే చేసుకున్న అన్న వెంటనే అప్పటి నుంచి మా అనుమానాలు స్టార్ట్ అయిపోతాయి. మగాళ్ళ అనుమానం రావడం పెద్ద విశేషం ఏం కాదండి. అది బాయ్ ఫ్రెండ్ కానీ లేదంటే లవర్ కానీ హస్బెండ్ కానీ ఆర్ ఇంకెవరన్నా కానీ నేను ఫ్రాంక్గా ఉన్నాను, నాకు ఇలా ఉన్నది, మీకు ఫ్రాంక్ ఉంటే నువ్వు చెప్పేయని చెప్పేశారంటే ఎప్పుడైతే నీ గుప్పుడు ఎలా ఉందో అప్పుడే నీకు స్వచ్ఛమైన మనసుగా చూస్తుంటారు. అది వన్స్ ఇలా విప్పి నిజంగా నువ్వు షేర్ చేసుకున్నావు అంటే అప్పటి నుంచి నువ్వు సరైన దానివి కాదు, క్యారెక్టర్ సరిగ్గా లేదని చెప్పేసి సస్పెక్ట్ చేస్తుంటారు. అంతే ఏంటంటే హైమన్ లేదంటే ఈ కన్యపర లేదంటే ఫస్ట్ నైట్లో బెడ్ రావడం అనేది ఇప్పుడు ఎవరికి జరగదు. ఏ మగాళ్ళు కూడా భార్యని ఫస్ట్ నైట్లో బ్లడ్ రాలేదన్నందుకు అనుమానించొద్దు, అది రాదు. పొరపాటున వచ్చినా సరే స్లైట్గా ఒక స్లైడింగ్ లాగా ఒక గీతలాగా కొద్దిగా వచ్చినా అది రేర్, అది కన్యవారితో సంబంధం లేదు, మీరు బాగా హార్డ్గా బిహేవ్ చేశారని అర్థం. సెక్సువల్గా ఏ బ్లడ్ గిడ్డు రాకూడదు అనుకుంటే ఫోర్ ప్లే బాగా చేయండి. బాగా చేసిన తర్వాత ఆవిడకి మెంటల్గా రెడీగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా యోని కొంచెం బాగా ఉబ్బి రెడీగా ఉంటుంది. అప్పుడుగాన సెక్స్ చేస్తే అమ్మాయికి పెయిన్ఫుల్గా ఉండదు, అబ్బాయి కూడా ప్లెజరబుల్గా ఉంటుంది, అమ్మాయికి కూడా ప్లెజరబుల్గా ఉంటుంది. ఏ రక్తాలు గిక్తాలు రావండి. అనవసరంగా అనుమానాలు మనసులో పెట్టుకోకండి. చాలా ఎక్కువ మంది చాలా ఎక్కువ సార్లు అడుగుతున్నారు. కొంతమంది కంటిన్యూస్గా నాకు బ్లడ్ వచ్చేస్తుందండి ఏం చేయని అడుగుతున్నారు. సాధారణంగా అలా కంటిన్యూస్గా వచ్చిందంటే ఇంకేదన్నా ప్రాబ్లం ఉండి తీరాలి. ఒకసారి మీరు గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి చూపించుకోండి. ఎందుకంటే అలాగ వెరీ రేర్గా ఉంటుంది. అక్కడ ఏదన్నా లోపల ఇన్ఫెక్షన్ కానీ లేదంటే ఇంకేదన్నా కట్ట కానీ ఆర్ మగాళ్ళకి ఇలాగ వెనక్కి వెళ్దు, ప్రెన్యూలో వెనక్కి వెళ్దు, అటువంటి వాళ్ళు సుంతి చేయించుకోవాలన్నమాట. అటువంటి సందర్భాల్లో రప్చర్ అవుతే కొంచెం బ్లీడింగ్ అవ్వచ్చు. అప్పుడు కొంచెం గ్యాప్ ఇవ్వండి. గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ప్రయత్నం చేస్తే అది తగ్గిపోతుంది. అప్పటికి తగ్గలేదు అంటే గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళండి లేడీని. మీకు జంటుకి ప్రెన్యూలో వెనక్కి వెళ్ళినప్పుడు పెయిన్ఫుల్గా ఉందంటే సుంతి చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందరికీ అవసరం ఉండదు, వెరీ రేరెస్ట్ పర్సన్స్కి అటువంటి ఉంటాయి. మీకు నొప్పి వచ్చినా, మీ భార్యకి నొప్పి వచ్చినా, మీ ప్రియురాలికి నొప్పి వచ్చినా, మీ గర్ల్ ఫ్రెండ్కి నొప్పి వచ్చినా మీరు రఫ్గా హ్యాండిల్ చేస్తున్నారని అర్థం. హ్యాండిల్ విత్ కేర్లో చేయాలి. అమ్మాయిని ఒక పువ్వులా చూసుకోవాలి, పుష్పంలో వికసిస్తుంది. అప్పుడు సెక్స్ చేస్తే ప్లెజరబుల్గా ఉంటుంది. అంతేగాని నాకు మూడ్ వచ్చింది నేను చేసేస్తాను అన్నట్టుగా మగాళ్ళు ఉంటున్నారు, అలా ఉండకండి. సో ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో నచ్చిందంటే చెప్పండి, ఏదైనా డౌట్ ఉంటే రాయండి, ఆర్ కొత్త వీడియో కావాలంటే చెప్పండి. సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందితో చేయించండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే.